నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే ఇలా చేస్తే గాని జైలుకు వెళ్లాల్సిందే అని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. ముఖ్యంగా సోషల్ మీడియా ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఇలా చేస్తే కఠినమైన శిక్ష పడుతుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు తన యొక్క వస్తువులను కొనుగోలు చేయాలంటూ ఆన్లైన్లో అయితే అతని యొక్క వస్తువులు అయితే పెట్టడం జరిగింది. నా దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి, ఎవరైనా కొనుగోలు చేయాలంటే తనను సంప్రదించమని చెప్పేసి తన యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆన్లైన్ ద్వారా ఆ యొక్క వస్తువులను చూసిన ఒక అమ్మాయి అతనికైతే ఫోన్ చేసి వస్తువుల రేటు ఎంత, అలాగే ఆ యొక్క వస్తువుల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అడిగి తెలుసుకున్న తర్వాత 56 ఏళ్ల కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఆ యొక్క అమ్మాయికి అసభ్యకరంగా మరియు అనైతికతను ప్రేరేపించే విధంగా మెసేజ్లు మరియు కొన్ని ఫోటోలు, వీడియోలు పంపించడం జరిగింది. వెంటనే ఆ అమ్మాయి అతని పైన పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలా ఆన్లైన్ లో వస్తువులు కొనుగోలు చేద్దామని చెప్పి నెంబర్ ఉంటే ఫోన్ చేశాను, కానీ ఆ యొక్క వ్యక్తి నాకు ఇలా అసభ్యకరమైన మెసేజ్లు పెడుతూ ఉన్నాడని చెప్పి కేసు పెట్టడంతో పోలీసులు వెంటనే ఆ యొక్క 56 ఏళ్ల కువైటీ పౌరుని అరెస్టు చేసి కువైట్ కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. అలాగే విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా కానీ ముఖ్యంగా వాట్సాప్ ద్వారా ఎవరికైనా మెసేజ్లు పంపించేటప్పుడు అసభ్యకరంగా మాట్లాడడం, అసభ్య పదజాలం వాడటం, అలాగే అసభ్యకరమైన ఫోటోలు కానీ అశ్లీలమైన ఫోటోలు, వీడియోలు కానీ పంపిస్తే కానీ చట్టపరమైన చర్యలు తప్పవు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. 56 ఏళ్ల కువైటీకే 2 సంవత్సరాల జైలు శిక్ష పడితే ఇంకా ప్రవాసుల సంగతి చెప్పవలసిన అవసరం లేదు. అలాగే అవతలకు కూడా శిక్ష పడిందంటే గాని అవతలకు కూడా కువైట్ మహిళ ఉండడంతోనే, అలాగే ఆమెకు వాస్తా ఉండడంతోనే ఈ యొక్క కువైటీకి 2 సంవత్సరాల జైలు శిక్ష పడి ఉంటుంది. లేకపోతే గాని కేసు కొట్టివేసేవారని చెప్పేసి కొంతమంది నెటిజన్లు కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.